నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ స్నాక్ రెసిపీ అండి. అదేంటంటే రాగిపిండి సొరకాయతో గారెలండి. చాలా కమ్మగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసేవాళ్ళు. వీటిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక మీడియం సైజ్ కప్పు రాగిపిండి తీసుకోవాలండి. ఇదైతే ఒక పావు కేజీ రాగిపిండి. అలాగే ఒక మీడియం సైజ్ కప్పు తురిమిన సొరకాయ వేసుకోవాలండి. పైన చెక్కు తీయకుండా తురిమి వేసేసాను. అలాగే 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా కరివేపాకుని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని ఒక 10 నిమిషాల ముందు కడిగి నానబెట్టేసుకోవాలండి. తర్వాత 1 టీ స్పూన్ అల్లంని కూడా తురిమి వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలండి. ఇక్కడ నేను పచ్చిశనగపప్పు వేసాను కదా అండి, మీరు కావాలంటే కొద్దిగా పెసరపప్పును కూడా నానబెట్టి వేసేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కొద్దిగా చేతితో క్రష్ చేసి వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఉల్లిపాయ ముక్కలు వేసాం కాబట్టి ఇదంతా కలిపిన తర్వాత మనకు ఎన్ని నీళ్ళు సరిపడతాయో అన్ని నీళ్ళు వేసేసుకోవాలి. కాబట్టి ముందుగా ఇదంతా కూడా మనం బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మామూలు నీళ్ళే అండి, వేడి నీళ్ళు కాదు. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసేసుకుంటూ పిండిని మనం చపాతీ ముద్దని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసేసుకోవాలి. ఒకేసారి నీళ్ళు వేయకుండా కొద్ది కొద్దిగా వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, పిండి అనేది మనం ఈ విధంగా కలిపేసేసుకోవాలి. కావాలంటే ఇందులో మీరు క్యారెట్ని కూడా తురిమి వేసేసుకోవచ్చండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలండి. ఫ్రై చేసేసుకోవడానికి మరి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, తక్కువ వస్తే మళ్ళీ కూడా కావాలంటే వేసుకోవచ్చు. మనం ఒకసారి కొద్దిగా ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ ఎక్కువ రోజులు వాడం కాబట్టి సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసేసుకొని చిన్న బాల్స్ లాగా ఒక గిన్నె పెట్టేసుకొని పైన ఒక కాటన్ క్లాత్ని తడిపి వేసేసుకొని కొద్దిగా ఆ క్లాత్ పైన తడి చేసేసుకొని ఇంకా ముందుగా మనం తీసి పెట్టుకున్న ఈ పిండి ముద్దను తీసేసుకొని మనం మరీ పలుచగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా ఈ విధంగా గారెల్లాగా చేసేసుకోవాలండి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, ఫ్లేమ్ని తగ్గించుకొని ఇప్పుడు ఇవి తీసి వేసేసుకోవాలండి. ఇదే విధంగా ఒక్కొక్కటే చేసుకుంటూ ఈ విధంగా హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తుందండి. మనం వేసిన ఆ పచ్చిశనగపప్పు అవన్నీ ఉన్నాయి కదా, ఉల్లిపాయలు అవంతా కూడా మాడిపోతాయి. కాబట్టి మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ నేను రాగి పిండితో చేస్తున్నాను కదా అండి, సొరకాయ వేసి. మీరు కావాలంటే సజ్జ పిండితో చేసుకోవచ్చు, అలాగే బియ్యం పిండితో కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక సైడ్కి ఇంకొక సైడ్కు తిప్పుకుంటూ చూడండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం వేసినవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాయి అన్నమాట. ఆ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. అంతే అండి. ఇదే విధంగా నేను ఈ వడలన్నీ కూడా చేసేసాను. చూడండి ఎంత కరకరలాడుతూ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. రాగి పిండి మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా ఈ విధంగా చేసేవాళ్ళు. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతాయి. వీటిని చల్లారిన తర్వాత మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసి స్టోర్ చేసేసుకోవచ్చు. అయితే ఉల్లిపాయ వేసుకుంటేనే అండి ఈ గారెలకు టేస్టు. కాబట్టి మీరు ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలంటే ఉల్లిపాయని స్కిప్ చేసేసుకొని యాజ్ it ఈస్గా చేసేసుకుంటే సరిపోతుంది. కానీ ఉల్లిపాయ ఉంటేనే టేస్ట్. కాబట్టి మనం అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.